ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. భానుసప్తమి యొక్క వైభవాన్ని మీకు నేను తెలియచేస్తున్నాను. 1.5 సంవత్సరంలో నేను వీడియోలు ఈ చేస్తున్నటువంటి సమయంలో ఒక 2 సార్లు 3 సార్లు చెప్పినట్టు నాకు గుర్తు. ఎందుకంటే వీడియోస్ పురాతనంగా అయిపోతున్నప్పుడు వాటిని మళ్ళీ చూచేటటువంటి వారి సంఖ్య చాలా స్వల్పంగా ఉంటుంది. అందుకని అలాంటి దివ్యమైనటువంటి ముహూర్తం వచ్చినప్పుడు మీకు జ్ఞప్తికి తీసుకొచ్చేటటువంటి బాధ్యత నాదిగా నేను భావిస్తూ ఆ భానుసప్తమి యొక్క వైభవాన్ని మీకు నేను ఈరోజు వివరిస్తాను. ఇది ఈ నెల ఆదివారం, అంటే కరెక్ట్గా 20వ తారీఖు ఈ భానుసప్తమి ఉంది. భానుసప్తమి అంటే ఆదివారంతో కూడుకున్నటువంటి సప్తమి. ఈ ఆదివారంతో కూడుకున్నటువంటి సప్తమి ఇది గ్రహణతుల్య అంటారు, గ్రహణంతో సమానం అని అంటారు. అంటే గ్రహణం అని కాదు, గ్రహణ సమయంలో చేసేటటువంటి అనుష్ఠానానికి ఎంత పుణ్యమైతే ఉంటుందో, ఎంత ఉత్కృష్టమైతే ఉంటుందో అంత ఉత్కృష్టము ఈ యొక్క భానుసప్తమికి ఉంటుంది అనేది శాస్త్రోద్దేశ్యం. ఇది ఈ భానుసప్తమి యొక్క విషయం మీకు ఆ భవిష్యత్ పురాణము బ్రహ్మ పర్వము 163వ అధ్యాయంలో 20, 37, 38 శ్లోకాల్లో అలా ఎలా చేసుకోవాలి అనేటటువంటి విషయం తెలియచేసినారు. కనుక మీకు ఆ విషయాన్ని నేను తెలియచేస్తాను. ప్రతి ఒక్క వ్యక్తి, సూర్యుని మీద ఆధారపడి బ్రతికేటటువంటి ప్రతి ఒక్క వ్యక్తి, మానవుడైనటువంటి వాడు సూర్యుణ్ణి ఆరాధించటం మన కర్తవ్యం. చూడండి, ఈ యొక్క సంవత్సరానికి రాజు ఎవరు? సూర్యుడని మనం పంచాంగ శ్రవణంలో వినుంటారు మీరు. అలాంటి సూర్య సంబంధమైనటువంటి ఈ భానుసప్తమిని జరుపుకోవటము అది విశేషమైనటువంటి పుణ్యంగా భావించాలి. ఇక్కడ మీకు రోజంతా ఏదో చేయాలనేటటువంటి విషయం లేదు. శ్రద్ధాభక్తులతో ఒక్క అరగంట స్వామికి కేటాయించినటువంటి వారి జీవితము ధన్యమని మనం తెలుసుకోవాలి. దయచేసి ఆ రోజు మాత్రం అనేక పర్యాయాలు మేము దాదాపు 2008 నుండి ఒక ఉద్యమంగా నేను అందరికీ చెప్తూ ఉన్నాను, ఉపన్యాసాల్లోనైతేనేమి, ఇలా యూట్యూబ్ మాధ్యంగా అయితేనేమి, చెప్తూ ఉన్నాను. ఆదివారం అనేటటువంటిది ఉత్కృష్టమైనటువంటి రోజు. ఆ రోజు మాంసభక్షణ కానీ, అలాగే నెత్తికి నూనె పెట్టుకోవటం కానీ, తైలమర్దనం కానీ, ఇకపోతే స్త్రీ మైథునం కానీ, స్త్రీతో సంయోగం కానీ, ఇక మధుపానము, మందు తాగటము, ఈ 4 పనులు చేసేవంటే నువ్వు నరకంలో రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్లే. ఉగాది నాడు, ఈ విశ్వావసునామ సంవత్సర ఉగాది నాడు భోంచేసి, మాంసభక్షణ ఆదివారం వచ్చింది కదండి, బాగా భోంచేసినారు. కొంతమంది నాకు ఫోన్ చేసి, స్వామి మా రాశి ఫలాలు ఎలా ఉన్నాయి చెప్పండి అని అన్నారు. నువ్వు ఈరోజు ఏం భోంచేసినావని అడిగినా నేను వారిని, ఏదో దౌర్భాగ్యం తెచ్చుకొని తిన్నామండి అన్నారు. ఇక తిన్నామంటే ఇంక నీకు రాశి ఫలాలతో సంబంధం లేదు, నీకు దరిద్రం స్టార్ట్ అయిందని లెక్క ఉంటుందండి. జిహ్వచాపల్యం అనేది ఉంటుంది. కానీ ఏ రోజుల్లో తినాలో ఆ రోజుల్లో తిను. నువ్వు తినకూడదని శాస్త్రం నిన్నేమని శాసించటం లేదు. నువ్వు తినాల్సినటువంటి పదార్థం ఏదైతే ఉందో అది తిను. అది కులాచారంగా వచ్చేటటువంటిది ఉంటుంది, తినొచ్చు. కానీ దానికి ఒక తిథి వారము అనేటటువంటివి శాస్త్రంలో చెప్పబడ్డారు. ఇగో ఫలాల తిథిల్లో తిను, ఏకాదశి రోజు, పౌర్ణమి రోజు, అమావాస్య నాడు, అలాగే ఆదివారం నాడు భోంచేయకూడదని మనకు శాస్త్రం చెబుతుంది. ఈ రోజుల్లో ఎవరు చూసినారంటే అలాంటి వారితో మనం ప్రస్తావన చేసేసినటువంటి అవసరం కోడలేదు. ఎందుకంటే నాస్తికవాదం ఎలా ఉంటుందంటే, బాగా ఎండిపోయిన చెట్టు ఉంటుంది చూడండి, దానికి ప్రతిరోజు నీరు పోసినా కూడా అది చిగురిస్తుందా? అసంభవం అది. అలాగే మూర్ఖులు మనసులో మనము జ్ఞాన బీజాలు నాటి వాటిని మనం చిగురింప చేయాలి అనుకోవటం కూడా ఒక వెర్రే అని అనుకోవాలి. సరే, ఆ విషయాన్ని పక్కన పెడదాం. ఈ భానుసప్తమి 20వ తారీఖు ఏప్రిల్ 2025వ తారీఖును ఆ రోజు సూర్యోదయము మనకు 6:20 సూర్యోదయం అవుతుంది. సప్తమి రాత్రి 7 గంటల వరకు ఉంటుంది. మీరు సూర్యోదయానికి పూర్వమే నిద్ర నుండి లేవాలి. అంటే ఓ 5 గంటలకు లేస్తే చాలు, లేదా 5:30కి లేచినా పర్వాలేదు. చక్కగా బట్టగట్టుకొని స్నానం చేసి ఇక్కడ అష్టద్రవ్య 8 ద్రవ్యాలతో సూర్యునికి అర్ఘ్యమిస్తారు. ఇక్కడ చూస్తున్నాడు చూడు, ఆపహ క్షీరం కుశాగ్రాణి ఘృతం దధి తథా మధు రక్తాని కరవీరాణి తథా రక్తం చ చందనం.
అష్టాంగ ఏషాం అద్యో వై బ్రాహ్మణం పరికీర్తితః సతతం ప్రీతి జననో భాస్కరస్యాం నరాధిపా. ఏమేం చెప్తున్నాడు? ఆపహాం, ఒక కలుషం తీసుకోండి. కలుషము రాగిదైనా అలాగే వెండిదైనా, లేదండి అంత శక్తి లేదంటే కనీసం మట్టిదైనా సరే, మట్టి కలుషమైనా సరే, దాంట్లో ఏం చేయమని మొట్టమొదట ఆపహ క్షీరం, నీరు పోయింది. నీరు పోసిన తర్వాత కొద్దిగా, నిండా పోయకూడదు, కొద్దిగా నీరు పోయండి. క్షీరం, అలాగే పాలు పోయిండి అన్నారు. కుశాగ్రాణి ఘృతం దధి, కుశాగ్రములు అంటే దర్భ యొక్క కొనలు ఉంటాయి, పచారీ కొట్లో దొరుకుతాయి, దర్భలు అడిగితే ఇస్తారు. ఆ దర్భ కొనల్ని ఆ కలుషంలో వేయండి. ఘృత దధి, నెయ్యి వేయండి కొద్దిగా, ఒక స్పూను. దధి పెరుగు కొద్దిగా వేయండి. తథా మధు, తేనె పోయింది. రక్తాని కరవీరాని, ఎర్రటి పుష్పాన్ని వేయండి. మందారం కావచ్చు, ఎర్రటి నాటు గులాబీ కావచ్చు, ఏదైనా ఎర్రటి పుష్పం అందులో వేయండి. అలాగే రక్తంచ చందనం, ఎర్రటి చందనం ఉంటుంది, పచారీ కొట్లో లభిస్తుంది. ఈ 8 ద్రవ్యాలను తీసుకుని సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి. ఈ సూర్యార్ఘ్యం అనేటటువంటిది ఇచ్చినటువంటి వాడికి ఏం చెప్తున్నాడు ఇక్కడ? 1000 సంవత్సరాలు సూర్యలోకంలో సంచరిస్తారు వారు. ఎంత గొప్ప అవకాశం ఇస్తున్నారండి మనకు. ఎలా చేస్తారు అంటే మీ అందరికీ తెలుసు, కలిశాన్ని ఇలా పెట్టుకొని, కలిశాన్ని మొత్తం అన్ని అష్టద్రవ్యాలు వేసినారు కదా, పెట్టుకున్నారు. కలిశాన్ని ఇటు పట్టుకున్నాం. పట్టుకున్న తర్వాత ఈ చూపుడు వేళ్ళు రెండు ఇలా వేరు చేయండి. అలాగే బ్రొటన వేళ్ళు రెండు బ్రొటన వేళ్ళు కలిశానికి తగలకూడదు. ఇలా కలిశాన్ని పట్టుకొని భాస్కరాయ విద్మహే సహస్ర కిరణాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్ అని ఒక 3 సార్లు కానీ 4 సార్లు కానీ ఇలా కలుషంలో నీటిని ఒక కింద ఒక పాత్ర పెట్టుకోండి. లేదు పచ్చిక బయళ్ళైతే పాత్ర అవసరం లేదు.
అపార్ట్మెంట్ కల్చర్ కదండి. పైకి వెళ్ళి ఒక పాత్ర పెట్టుకొని కింద దాంట్లోకి వదిలేయండి అర్ఘ్యాన్ని. అర్ఘ్యానికి వెలిగి ఇచ్చిన తర్వాత ఇక్కడ మనకు సూర్యుని యొక్క అష్టాక్షరీ మంత్రం ఉంది. ఈ అష్టాక్షరీ మంత్రం అనేటటువంటిది ఒక 108 సార్లు మీరు జపించండి. ఈ అష్టాక్షరీ మంత్ర జపము వ్రాసుకోండి. ఆం ఘృణిశూర్యాదిత్యోం రాసినారా? ఏమిటి? ఓం ఘృణి సూర్య ఆదిత్య. ఇది సూర్యుని యొక్క అష్టాక్షరీ మంత్రం అన్న. ఈ అష్టాక్షరీ మంత్ర జపం ఎవడైతే నిరంతరం చేస్తున్నాడు అనుకోండి, సవై బ్రాహ్మణ, వాడు బ్రాహ్మణుడితో సమానము అని అన్నారు. బ్రాహ్మణుడు ఇప్పుడు అంటే నా నోటితో చెప్పకూడదు, కో బ్రాహ్మణ, మనకు ఉపనిషత్తు చెప్తుంది బ్రాహ్మణ లక్షణాలు ఎలా ఉంటాయని. వాళ్ళు భూసురహ అన్నారు, అంటే భూమి మీద సంచరించే దేవతలతో సమానం అన్నారు. అలాంటి లక్షణాలు ఉన్నటువంటి వారు. ఏదో కులంలో పుడితే కాదు, ఆ గుణాలు ఉండాలి. ఇప్పుడు మిరపకాయ ఉందండి, మిరపకాయ ఉంటే ఏంది, దాని గుణం ఏమిటి? కారం, కొరికితే కారం ఉంటుంది. అలాగే ప్రతి వస్తువుకు ఒక గుణం ఉంటుంది, గుణం ప్రధానం అన్నారు. అలా బ్రాహ్మణ గుణం వేరే ఉంది, దాని గురించి నేను ఇక్కడ ప్రస్తావన చేయటం లేదు. అలాంటి బ్రాహ్మణ తత్వం అనేది నీకు జీర్ణించుకుంటుంది. పంచవిధమైనటువంటి ఈ ఘృణి సూర్య ఆదిత్య అనేటటువంటి ఈ మంత్రాన్ని గురువు ద్వారా నీవు ఉపదేశం పొందావనుకోండి, లేదండి మీరు చెప్పారు రాసుకున్నాము తృప్తిగా లేదు, మీరు మా చెవిలో చెప్తే బాగుంటుంది అనుకునే వాళ్ళు ఫోన్ చేయండి నాకు 9966690246కి. అలా ఆ మంత్రాన్ని గ్రహించిన తర్వాత అది నిరంతరం చేస్తున్నావు అనుకో, మధ్యాహ్న సమయంలో సూర్యుడికి అభిముఖంగా నిలబడి జపం చేస్తే పంచవిధములైనటువంటి పాతకములు నశించిపోతాయి, ఆరోగ్యం సిద్ధిస్తుంది, ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది, అంత గొప్పది. ఇక అర్ఘ్యం ఇచ్చేశారు కదండి. ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, సంస్కృతం చదవగలిగినటువంటి వాడు సూర్యాధర్మ శీర్షం అనే ఒకటి ఉంది, దాన్ని పారాయణం చేసుకోవచ్చు. పారాయణం చేయలేమంటే దానికి మీరు నాకు ఫోన్ నెంబర్ చెప్పాను కదా, ఇచ్చినారనుకోండి, నా వాయిస్ ఉంది, సూర్యోపనిషత్తు పారాయణం వాయిస్ ఉంది, అది పంపిస్తాను. అలా సూర్యుడికేసి నమస్కార ముద్రలో చూస్తూ అది వినండి, మీకు వినండి, శ్రవణం చేత కూడా పుణ్యం లభిస్తుంది. ఇక సూర్యస్తవం అనేటటువంటిది మనకు ఇదే బ్రహ్మ కండలో అంటే భవిష్యత్ పురాణంలోనే లభిస్తుంది. ఇది చాలా ఉత్కృష్టమైనటువంటిది సూర్యస్తవం. ఇది నేను చెప్పిన మీకు 1, 2, 3 శ్లోకాలు ఉన్నాయి. ఇవి చెప్పినా వ్రాసుకోలేరు. వ్రాసుకోవాలి అనేటటువంటి వాళ్ళు నాకు ఫోన్ చేస్తే ఈ సూర్యస్తవాన్ని అందిస్తాను. ఈ సూర్యస్తవం ఎలాంటిదంటే దీనివల్ల శరీరానికి ఆరోగ్యం లభిస్తుంది. ఒకవేళ రోగంతో బాధపడేటటువంటి వాళ్ళు రోజు నిత్యం చేస్తున్నారనుకో ఉభయ సంధ్యల్లో, అంటే ఉదయము సాయంత్రం సూర్యోదయ సమయంలో సూర్యాస్తమ సమయంలో చదివినారనుకోండి, ఎలాంటి శక్తి అంటే మూడు శ్లోకాలే అయినప్పటికీ కూడా అంటే ఎలాంటి చెప్పలేం మనం, అంతటి విశేషమైనటువంటి పుణ్యం ఉందని మనకు భవిష్యత్ పురాణంలో సగానికి సగము సూర్యనారాయణ ఆరాధన గురించే విశేషంగా దాంట్లో ప్రస్తావన చేస్తారు. ఇక ధనవృద్ధి అనేటటువంటి లభిస్తుంది, యశస్సు లభిస్తుంది. అలాగే ఈ మంత్రం జపం చేయొచ్చు. దీన్నే సూర్యుడికి ఎదురుగా కూర్చొని మనం చేసుకోవచ్చు. దీంతోనే హవనం చేయొచ్చు. మరి హవన ప్రక్రియ మీకు రావు కనుక దాన్ని నేను ప్రస్తావన చేయట్లా. హవనానికి కూడా ఈ మంత్రాలు పనికి వస్తాయి. అర్ఘ్యం కూడా ఈ మంత్రంతో అర్ఘ్యం ఇస్తారు, విశేషమైన పుణ్యం ఉంటుంది. అలాగే ధూపం కూడా వేస్తారు దీంట్లో. మొత్తానికి సూర్యనారాయణుణ్ణి భానుసప్తమి నాడు ఆరాధన చేసామనుకోండి, ఎన్ని సంవత్సరాలు? 10,000 సంవత్సరాలు సూర్యలోకంలో ఉంటారు. అంత ఉత్కృష్టమైనటువంటి రోజు మనకు భానుసప్తమి. కనుక విషయాన్ని గ్రహించి, ఒకటి సూర్యాధర్మ శీర్ష పారాయణము, మరొకటి సూర్యస్తవము, ఇక సూర్య అష్టాక్షరీ మంత్రం యొక్క జపము, అష్టద్రవ్య అర్ఘ్యము. అర్థమైంది కదా నేను చెప్పింది? ఈ అష్టద్రవ్యాలు మరొక్కసారి నేను చెప్తాను, మీరు వినండి. ఒకటి జలము, మరొకటి క్షీరము పాలు, ఇంకొకటి కుశాగ్రములు దర్భ యొక్క కొనలు, నెయ్యి, ఆవు నెయ్యి దొరికితే నెయ్యి లేదా మామూలు నెయ్యి, తర్వాత పెరుగు, తేనె, ఎర్రటి పుష్పము, ఎర్రటి చందనము, ఇవి ఒక వెండి కలశాలు ఉంటాయి ఇప్పుడు, ఎందుకంటే శక్తి ఉన్న వాళ్ళు పెట్టుకుంటారు. లేదా రాగి కలశం లేని లేదు మట్టి పెడతారు, మట్టి కలశం కూడా ఉంటుంది. దాంట్లో వేసుకొని చక్కగా సూర్యనారాయణకి భానుసప్తమి శుభతిథో శ్రీ సూర్యనారాయణ అనుగ్రహ సిద్ధార్థ అష్టద్రవ్య అర్ఘ్యం అహం కరిష్యే అని మనసులో అనుకుని అర్ఘ్యాన్ని ఆయనకి ఇలా కలిశం పట్టుకొని సూర్యనారాయణుడికి అర్ఘ్యాన్ని ఎత్తండి. ఈ ఉత్కృష్టమైన సాధన, ఎందుకంటే సూర్యనారాయణ యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరికి కావాలండి. ఈ చరాచర ప్రపంచానికి అంతటికీ మూలభూతుడు ప్రత్యక్ష నారాయణ స్వరూపుడు. గీతలో కూడా చెప్తాడు, కలియుగంలో నా స్వరూపాలు ఒకటి అగ్ని, మరొకటి చంద్రుడు, ఇంకొకటి సూర్యుడు. ఇవి మనకు ప్రత్యక్షంగా కనిపించే దైవాలుగా భావించాలి. ఇక సైన్స్ పోతే అది వేరే విషయాలు, ఇవి నేను ప్రస్తావన చేయటం లేదు. అగ్ని లేకపోతే ఏమనే ఉందండి? ఇప్పుడు మనం చనిపోయిన వ్యక్తిని పట్టుకుని అనుకో, జిల్లు అంటుంటాడు, చల్లగా ఉంటుంది. మనలో నిరంతరం అగ్ని ఉంటుంది. ఎక్కువైనా పోతాం, తక్కువైనా పోతాం. అది ఒక నిర్దిష్టమైన స్థితిలో ఉంటేనే జీవం ఉంటుంది, అగ్ని. ఇక మన ఆహార వ్యవహారములన్నిటికీ కూడా సూర్యనారాయణుడు, సూర్యుని యొక్క కిరణముల ద్వారానే మనం అందరం కూడా పోషింపబడుతున్నాము. పంటలు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి. పోషించేటటువంటి వాడు, వృద్ధి చెందించేటటువంటి వాడేవాడు చంద్రుడు. ఇది అందరికీ తెలుసును. కనుక ఇంతకన్నా ప్రత్యక్షమైనటువంటి దైవాలు ఎక్కడుంటాయండి? ఒకసారి అర్థం చేసుకోండి. కనుక భానుసప్తమి నాడు శ్రీ సూర్యనారాయణ్ణి ఆరాధించి అందరూ కూడా తరించి పిల్లాపాపలతో వర్ధిల్లుతారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.